హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? గుడికి వెళ్తున్నానండి. టెంపుల్లో మేము ఏమేమి చేస్తాము అన్నీ కూడా వీడియో తీసి పెడతాను, చూసేయండి. నాతో పాటుగా వస్తుంది మా చెల్లి అండి. మీకు అందరికి తెలుసు కదా మా చెల్లి. తను నేను వెళ్తున్నాము. అక్కడ ఏం జరుగుతుంది, ఎలా పూజ అవుతుంది, ఏంటనేది మొత్తం అంతా వీడియో తీసి పెడతాను. అందరూ చూసి ఒక లైక్ మాత్రం వేయడం మర్చిపోవద్దు. అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఏ వీడియోలు తీయాలో, దీని మీద ప్రాంక్ చేయాలన్నా కామెంట్ చేయండి, పక్కాగా చేసి పెడతాను.
అలాగే అలాగే. ఓకే, ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మా వాళ్ళకి హాయ్ చెప్పు.
మీ అందరికీ హాయ్, బాయ్.
ఇంకా టెంపుల్కి రెడీ అయిపోయి ఇక్కడ కూర్చున్నామండి. నాన్న డ్రాప్ చేస్తానని చెప్పారు, కూర్చున్నాం. నాన్న రెడీ అవుతున్నారని ఇంకా నాన్న గుడి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయారండి. మేము ఇక్కడ పళ్ళకాయలు తీసుకుందామని చెప్పేసి ఆవిడ దగ్గరికి వెళ్ళామాట. అదంతా అనేసి అడిగేసి చెప్పేసి తీసుకున్నాము. సెట్ థర్టీ రూపీస్ అని చెప్పారు. ఇంకా తీసుకున్నాము. తీసుకొని గుడిలోనికి వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోండి గుడిలోకి వచ్చేసాం. అస్సలు గుడి ఖాళీ లేదండి. లాస్ట్ పూజ మాదే. ఇంకా గుడిలో అవన్నీ చూస్తున్నాం అన్నమాట. ఇంకా అక్కడ పూజ అవుతుందని చెప్పేసి ఇంకా పూజ వేరే వాళ్ళది అయిపోయింది. మేము వెళ్ళి కూర్చున్నాము. అక్కడ పూజ జరుగుతుంది, అలా చూస్తూ ఉన్నాము. పూజ కంప్లీట్ అయినంత వరకు అక్కడ అలా కూర్చుని ఉన్నామండి. చాలా బాగా జరిగింది పూజ. ఇక్కడ హారతి ఇస్తున్నారండి, నించోవద్దని చెప్పారు. ఇంకా మేము అలా కూర్చొని హారతి తీసుకున్నాము. ఫైనల్లీ పూజ అయిపోయింది. ఇక్కడ ప్రసాదం తీసుకుందామని చెప్పేసి బయటకు వచ్చాము. ప్రసాదం తీసుకున్నాము. ప్రసాదం తీసుకు ప్రసాదం తీసుకున్న తర్వాత ఇక్కడ నాగదేవత విగ్రహం ఉందండి. అక్కడ వెళ్ళి పూజ చేసుకున్నాము. పూజ చేసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చేసి ఇక్కడ తులసమ్మ ఉందండి. తులసమ్మ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటున్నాం అన్నమాట. ఆ చెల్లి పూ చెల్లి చేశాక నేను చేశాను. ఇద్దరం అలా పూ మొత్తం చాలా ఎక్కువ ఉన్నాయండి అక్కడ గుళ్ళు. అవన్నీ వన్ బై వన్ వెళ్ళి చేస్తున్నమాట. ఇక్కడ తులసమ్మ తులసమ్మ దగ్గర పూజ చేస్తున్నాను. అక్కడ ముందు ఆ చెట్టు ఏం నాకు తెలియదు కానీ అక్కడ కూడా పూజ చేస్తున్నారండి. తర్వాత శి శివుడి విగ్రహాలు ఉన్నాయండి ఇక్కడ. అక్కడికి వచ్చి పూజ చేసుకున్నాము. తన ము దాని ముందే ఇంకా శివుడి విగ్రహం ఉంటుందండి. పైనుంచి వాటర్ పడితే చాలా బాగుంటుందండి. ఆ గుడి దగ్గర ఫోటోషూట్ వాటికి చాలా బాగుంటుంది. మీరు మీరు ఎప్పుడైనా చూసుంటే లైక్ చేయండి. ఇది ఎక్కడో కాదండి, చింతలవలస ఎంవీజీఆర్ కాలేజ్ ముందే ఉంటుంది ఈ గుడి. తెలిసిన వాళ్ళైతే లైక్ చేయండి. ఇక్కడ కూడా పూజ చేసుకున్నాము. పూజ చేసుకొని ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి అని ఆ ముందున ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. ఆ మధ్యలో ఉన్న లొకేషన్ అండి ఇక్కడ. చాలా బాగుంటుందండి. ఎవరైనా చూసినట్లయితే కామెంట్ చేయండి, తెలిసిన కామెంట్ చేయండి. ఈ లొకేషన్ అంతా అక్కడేనండి. ఆ శివాలయంకి వెంకటేశ్వర స్వామి గుడి మధ్యలో ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఫోటో షూట్స్ వాటికి. ఇంకా అలా వెళ్తున్నాం అన్నమాట. వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చాము. వచ్చి ఇక్కడ కూడా పూజ చేసుకుంటున్నాం అన్నమాట, వన్ బై వన్. ఇదిగోండి ఇక్కడ గజస్తంభం దగ్గర పూజ చేస్తున్నాము. గజస్తంభం దగ్గర అయిపోయిన తర్వాత లోపలికి కూడా వెళ్ళి పూజ చేసుకుని బయటకు వచ్చేసాము. ఇక్కడ బయట ఉందండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది, వెళ్ళిపోదామని చెప్పేసి వస్తున్నాం అన్నమాట. అలా చెల్లి నేను మాట్లాడుకుంటూ నడుస్తున్నాము. అక్కడ కోనేరు ఉంది కదండి, అక్కడికి వెళ్ళి దిగేసి నీళ్ళు చల్లుకుంటే మంచిదని ఇంకా ఆంటీ చెప్పారు. సో అక్కడికి కూడా వెళ్ళాం మేము. వెళ్ళి అక్కడ కొంచెం కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్ళు చల్లుకున్నాం అన్నమాట. నీళ్ళు చల్లుకొని వచ్చేసామండి. ఇంకా అలా లొకేషన్ అంతా చూస్తున్నాము. ఇది అవుట్ సైడ్ అండి, బ్యాక్ సైడ్ లొకేషన్ ఇది. చాలా బాగుందండి. అక్కడ పిక్స్ కూడా తీసుకున్నాం మేము, రీల్స్ కూడా చేసామండి. మా ఇన్స్టా పేజీ చెక్అవుట్ చేయండి, డిస్క్రిప్షన్లో.
ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నాము. ఇదిగోండి మా చెల్లి అక్కడ కూర్చుంది. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.